ప్లాంట్ను పరిరక్షించాలి, మళ్ళీ లాభాల బాటలో తీసుకురావాలి, ప్రభుత్వ పరంగా దానికి కావాల్సినటువంటి ఆర్థిక సహాయం ఏ విధంగా చేయాలన్న దాని మీదే నేను ఈరోజు ఇక్కడ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఉద్యమం చేసిన రోజు ఏ విధంగా అయితే నేను అనుకున్నాను, ఈ ప్లాంట్ని ఏ విధంగా సరే నా వంతు సాయంగా మనం కాపాడాలంటే ఏదో ఒకటి చేయాలన్న ఒక ఆలోచనతో వెళ్ళాను. ఈ రోజు కూడా అదే మాటతో నేను ముందుకు వెళ్తున్నాను, అదే ఆలోచనతో ముందుకు వెళ్తున్నాను. ఈ ప్రాంతం ఇంత అభివృద్ధి చెందింది అంటే అది కేవలం స్టీల్ ప్లాంట్ వల్లే అన్న సంగతి ఈ మదిలో ఉంది. మేము ఒక ఆర్థికంగా స్థిరపడ్డామన్నా సరే, ఎందుకంటే ఇక్కడంతా కూడా యాక్టివిటీ జరుగుతుంది కనుక Gajuwaka కలకల్లాడుతుంది. ఒకవేళ స్టీల్ ప్లాంట్ కానీ మూసేస్తే అలా జింక్ ఫ్యాక్టరీలకు మూసేస్తే పరిస్థితి ఏంటన్నది ఆ పర్యవసనాలు నాకు పూర్తి ఉన్నాయి, ఆ ఆలోచన ఉంది. అలాగే భవిష్యత్ తరాల యొక్క జీవితాలు ఏమవుతావు అన్న ఆలోచన ఉంది, నిర్వాసితుల యొక్క బతుకులు ఏమవుతావు అన్న ఆలోచన నాకు ఉంది. కనుకనే నేను ఖచ్చితంగా స్టీల్ ప్లాంట్ పరిరక్షణ మా ధ్యేయంగా ఉంది. అలాగే కొంతమంది అడుగుతున్నారు, బీజేపీ తెలుస్తున్నారు కదా, బీజేపీ మనకేదంటే ఉద్యమాన్ని భయభ్రాంతులకు గురి చేసేటప్పుడు, నాయకుల్ని భయపెట్టేటప్పుడు ఇంకా ఒక్కొక్కసారి ఏముందంటే పలుకుల్లో కొంచెం లయ తప్పేటువంటి పరిస్థితి ఉంది. అసలు ఎప్పుడు కూడా మనం నిందించాల్సింది ఏ స్టేట్ గవర్నమెంట్ ఉంటే దాన్నే నిందించాలి. సెంట్రల్ మీరు గతంలో చంద్రబాబు నాయుడు గారి మీద కార్మిక నాయకులందరూ ఒత్తిడి తెస్తేనే కదా కేంద్రం దగ్గరికి వెళ్ళి తెచ్చింది. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారిని మీరు అడుక్కున్నారు, గొడవ చేశారు కార్మిక నాయకులందరూ. ప్రజాస్వామ్యానికి విలువ ఇచ్చే వ్యక్తి కనుక కార్మికుల యొక్క మనోభావాలను అర్థం చేసుకుని ఆ రోజు ఢిల్లీ తీసుకెళ్లి, ఆ రోజు ఇక్కడ ఎంవీఎస్ మూర్తి గారు ఎంపీ కింద ఉన్నారు, ఎర్రన్నాయుడు గారు కేంద్ర మంత్రిగా ఉన్నారు. వాజ్పేయి గవర్నమెంట్ మీద ఒత్తిడి తీసుకొచ్చి మళ్ళీ ఈరోజు అది కాపాడడం, ఈక్విటీ కింద అప్పును కన్వర్ట్ చేసి సహాయం అందించి లాభాల్లో తేవడం జరిగింది ఆ నిర్ణయం. ఈ రోజు కూడా మేము చెప్తున్నాం, బీజేపీ కేంద్రంలో ఉంది కనుక మేము ఎటు అన్ని విధాల ఒత్తిడి తీసుకొచ్చైనా సరే లాభాలు తీసుకొస్తాం. ఇది ఇంకో మాట కూడా చెప్తున్నాను, మీరు ఎక్కడైనా సరే ఒక ప్రైవేట్ ఇన్వెస్టర్ వచ్చి ఒక ప్లాంట్ కొనాలన్నా సరే అది స్టేట్ గవర్నమెంట్ కన్సెంట్ లేకుండా, స్టేట్ గవర్నమెంట్ అనుమతి లేకుంటే ఎవ్వరు కూడా ముందుకు వెళ్ళరు. అందుకే ఆ ఒత్తిడి తప్పించుకోవడానికే మొదట్లో కార్మిక నాయకులు విజయసాయిరెడ్డి గారి మీద తిరగబడితే అక్కడి వరకు మామూలుగా వెళ్ళి తర్వాత కార్మిక నాయకులందరినీ కూడా బ్లాక్మెయిల్ చేయడం మొదలు. ఇది వాస్తవం. ఎవరైనా సరే ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ మీరు నిందించిన ముఖ్యమంత్రిని ఏమైనా మాట్లాడినా సరే మీకు అరెస్టులు చేస్తాం, మీ టెంట్ లాగేస్తాం, మిమ్మల్ని ఇంకా నానా విధాలు ఇబ్బంది పెడతారని బ్లాక్మెయిల్ చేసినటువంటి సంగతి కూడా మనం గుర్తించుకోవాలి. అందుకే నేను అనేక సందర్భాల్లో చెప్పాను, మీరు అసలైన దొంగలందరూ కూడా వైసీపీ నాయకులు. ఒకవైపు మన ఏమంటారు, స్టీల్ ప్లాంట్.